నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతోంది. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రాజెక్టు 26 గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం 170 వేల క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుండగా 3 లక్షల క్యూసెక్కులకు పైగా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.
మారింది. గేట్లను వదిలి నీటిని దిగువకు విడుదల.
ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా 586.7 అడుగుల వద్ద నీటి మట్టం ఉండేలా దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రధాన జల విద్యుత్ కేంద్రం ద్వారా విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. మరోవైపు సాగర్ అందాలను చూసేందుకు పర్యాటకులు తరలి వస్తున్నారు. ఆంధ్ర, తెలంగాణతో పాటు హైదరాబాద్ నుంచి పర్యాటకులు నాగార్జున సాగర్కు వస్తున్నారు. సాగర్ హైవేపై బుద్ధవనంతో పాటు సాగర్ డ్యాంను సందర్శిస్తున్నారు.
సాగర్ గేట్లు లేపిరని తెలవగానే చూడడానికి వచ్చినాము. ఇప్పుడు గత 18 సంవత్సరాల పేరు మీద జూలై నెలలో ఫస్ట్ టైం తీయడం, 18 సంవత్సరాల క్రితం ఒకసారి జూలై నెలలో తీసిన గేట్లు. అదే విధంగా జనాలు కూడా చూడడానికి చాలా మంది, పర్యాటకులు కూడా చాలా మంది వచ్చినారు.
I can see to Nagarjuna Sagar. It was very happy and it was a farmers are very happy to see this and water is very important in our life. So I am very happy to see this.
మేము ఇక్కడ పండుగ చేసేందుకు వచ్చినాం సాగర్ దగ్గర. చాలా సంతోషంగా ఉంది. ఇదే రావడం ఫస్ట్ టైం నేను.